దేశంలో ఎంతో ఆవశ్యకతంగా నిలుస్తున్నటువంటి వైద్య విద్య కోసం రాస్తున్న నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలను వ్యతిరేకిస్తూ భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో స్థానిక శ్రీకాకుళం నగరంలో అంబేద్కర్ జంక్షన్ నుంచి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి బి హరీష్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా వైద్య కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన నీట్ పరీక్షలో పెద్ద ఎత్తున అక్రమాలు, అవకతవకలు జరిగాయని సర్వత్రా విమర్శలు వెల్లువెత్తగా కేంద్రంలో మోడీ నేతృత్వంలోని ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం లక్షలాది మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడటానికి నిర్ణయించుకుందని భావించారు. కొన్ని రోజులుగా నీట్ స్కామ్పై అభ్యర్థులు గగ్గోలు పెట్టడంతో పాటు న్యాయస్థానాలను ఆశ్రయించినా పట్టించుకోని ప్రభుత్వం చివరికి సుప్రీంకోర్టు కేంద్రానికి నీట్ నిర్వహించిన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీలకు నోటీసులు జారీ చేశాక ఎట్టకేలకు విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ స్పందించి రెండు చోట్ల అక్రమాలు జరిగినట్లు గుర్తించామని అంగీకరించారని, ఎన్టీఏను మెరుగుపరచాల్సిన అవసరం ఉందని చెప్పుకొచ్చారని, అంతే తప్ప కుంభకోణంపై విచారణ జరిపిస్తామని కానీ అభ్యర్థులకు ఏ విధమైన న్యాయం చేస్తామని కానీ తెలపలేదని అన్నారు. నీట్లో అక్రమాలు అవేవో సాధారణంగా చోటు చేసుకున్న చిన్న తప్పుల వల్ల పేర్కొన్నారు తప్ప పశ్చాత్తాపం వ్యక్తీకరించలేదని, మంత్రి నుంచి ఇన్నాళ్లకు వెలువడిన పేలవమైన స్పందన బట్టి నీట్ స్కామ్ను కేంద్ర ప్రభుత్వం తొంగలో తొక్కేందుకు తయారుగా ఉందని అర్థమవుతుందని, నీట్లో అవకతవకలే జరగలేదని కేంద్రం చెబుతూ వచ్చిందని అన్నారు. వైద్య కోర్సుల్లో ప్రవేశాల కోసం దేశవ్యాప్తంగా ఒకే ఎంట్రన్స్ టెస్ట్ ఉండాలంటూ నేషనల్ మెడికల్ కౌన్సిల్ యాక్ట్ 2019లో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందని, నేషనల్ ఎలిజిబిలిటీ కమ్ ఎంట్రన్స్ టెస్ట్ను ప్రవేశపెట్టిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు డి చందు, సహాయ కార్యదర్శి ఎం సంతోష్, కమిటీ సభ్యులు భూపతి, పవిత్ర, మోహిని, సాయి తదితరులు పాల్గొన్నారు.
నీట్ పరీక్షలో అక్రమాలు జరిగినందుకు ఆ పరీక్ష రద్దు చేయాలని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు.
పెంచారు. ఆ గత సంవత్సరం విద్యార్థులు అలా ఇబ్బంది పెడితే ఈ సంవత్సరం మెడికల్ కాలేజీల్లో కాదు, అసలు మెడికల్ ఎగ్జామ్స్ లో రాసే నీట్లోనే అవకతవకలు చేసినా సరే ఎటువంటి కేంద్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకోవట్లేదు. అలాగే నిన్నటికి నిన్న యూజీసీ నెట్ ఎగ్జామ్ ఇలాంటి అవకతవకలు జరిగాయని చెప్పి దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ రాయిస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ ఈ నీట్ ఎందుకోసం పట్టించుకోవట్లేదని రోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము క్వశ్చన్ చేస్తున్నాం. మేము ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని డిమాండ్ చేసేది ఒకటే, మీకు కానీ విద్యార్థుల పైన కానీ విద్యారంగంలో ఉండే హక్కులు కానీ ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా సరే రాష్ట్రంలో ఉన్న టీడీపీ, జనసేన, వైసీపీ ప్రభుత్వాలు ఖచ్చితంగా ఈ నీటిపై స్పందించి సమగ్ర విచారణ జరిపించాలని కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి. లేని పక్షంలో ఇటువంటి కార్యక్రమాలు చేసేవారికి మద్దతుగానే నిలవండి తప్ప ఎటువంటి స్పందన మీ నుంచి రాకపోతే మా విద్యార్థులు, మా విద్యార్థి లోకం చాలా నష్టపోతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
నా పేరు చందు, నేను Srikakulam district ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు నీట్ స్కామ్లో దేశవ్యాప్తంగా కూడా ప్రతి రాష్ట్రంలో కూడా ర్యాలీలు, ధర్నాలు విద్యార్థులు చేస్తున్నారు. 2016 నుంచి నీట్ ఎగ్జామ్ రాస్తున్నారు. ఈరోజు 2024 24 లక్షల మంది విద్యార్థులు ఈ నీట్ ఎగ్జామ్ రాశారు. అందులో ఏ సంవత్సరం కూడా లేనని విధంగా ఈ సంవత్సరం 67 మంది విద్యార్థులు టాపర్స్గా ఫస్ట్ ర్యాంక్లో 720కి 720గా మార్కులు తెచ్చుకున్నారు. దీన్ని ఎందుకు ఇలాగ ఏ సంవత్సరం లేనట్టుగా ఈ సంవత్సరం వచ్చిందంటే వాళ్ళకి హర్యానాలో కానీ, బీహార్లో కానీ, పాట్నాలో కానీ లేట్గా ఎగ్జామ్ పెట్టడం ద్వారా వాళ్ళకి యాడ్ అండ్ మార్క్స్ వచ్చాయని చెప్పి నీట్ ఏదైతే నిర్వహించిందో గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్, మోడీ ప్రభుత్వం దాన్ని చెప్పడం జరిగింది. దీనిపైన ఎస్ఎఫ్ఐ స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా కఠినంగా ఖండిస్తూ ఈరోజు ర్యాలీల రూపంలో, ధర్నాల రూపంలో, రేపు భవిష్యత్తులో నిరాహార దీక్షకైనా మేము దిగుతాము. ఈ పేపర్ లీకేజీపై పాల్పడిన వ్యక్తుల్ని కఠినంగా శిక్షించకపోతే ఈరోజు రాష్ట్రాల్లో, జిల్లాల్లో చేస్తున్నాం, రేపు దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క ర్యాలీలు, ధర్నాలు చేసి విద్యార్థులను చైతన్యపరిచి దేశ ప్రజలు మీకు ఇప్పటికే బుద్ధి చెప్పారు. మీరు 400 మంది ఓట్లు వస్తాయని చెప్పారు. 400 ఓట్లు ఎంపీ ఓట్లు కానీ, ఎమ్మెల్యే ఓట్లు కానీ, ఈరోజు మీకు 300 ఓట్లు కూడా రానట్టు పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితి మీకు ముందు ఇంకా ముసలి పండుగ అయినట్టు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రెసిడెంట్గా నేను చెప్తున్నాను. కబడ్దారని ఇంకోసారి విద్యార్థి లోకంగా మేము ప్రశ్నిస్తున్నాం.